నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. నేను టూ ఇయర్స్గా కూడా వాళ్ళ దగ్గర నుంచి చాలా వెరైటీ చూపించాను. ఇప్పుడు మళ్ళీ నేను పండగల సీజన్ని దృష్టిలో ఉంచుకుని చాలా వెరైటీస్ని చూపిస్తూ వస్తున్నానండి. శుక్రవారం వచ్చిందంటే మార్నింగ్ టెన్ థర్టీ షెడ్యూల్ వాళ్ళదే అవుతుంది. ప్రత్యేకించి అంటే మనకు గుర్తుండిపోతుంది అనమాట, శుక్రవారం అయ్యేటప్పటికి రాజరాజేశ్వరి ఎంపోరియం వారి వీడియో వస్తుంది అన్నట్టుగా. అక్కడ షూటింగ్ చేసినప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ వస్తుందండి. చూడడానికి మీకు ఎలా ఆసక్తిగా అనిపిస్తుందో అలాగే నాకు షూటింగ్ చేయడానికి కూడా చాలా ఆసక్తి అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో ఒక కొత్త థీమ్ తోటి మేడం ముందుకు వస్తూ ఉంటారు. మరి ఈ రోజు చూపించే ఫ్యాబ్రిక్ విషయం మనం మాట్లాడుకుందాం. మగవారికి అంటే శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారు మొత్తం ఫ్యామిలీకి సంబంధించి ఇక్కడ డిజైన్ చేయడం అనేది జరుగుతుంది. మనం మామూలుగా శారీ షా షాప్కి వెళ్తే చీరలు మాత్రమే ఉంటాయి, డ్రెస్సెస్కి వెళ్తే డ్రెస్సులు మాత్రమే ఉంటాయి. కానీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఒక ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ కూడా దొరుకుతాయండి. ఈరోజు ఏంటంటే స్పెషల్గా మగవారికి సంబంధించిన కుర్తాలు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు కొత్త డిజైన్ తయారవుతూ ఉంటాయి కదా, అవన్నీ చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకుని, మీరు అంటే మీకు గృహప్రవేశం ఇట్లా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే ఒక థీమ్లా కావాలి అని అనుకుంటే మీరు చక్కగా వారిని సంప్రదించవచ్చు. ఇక చీరల విషయానికి వస్తే Kalamkari silk saris, Kalamkari pure cotton saris, అలాగే ఇక్కత్ బ్లౌజుల నుంచి మొదలు పెడితే patch work బ్లౌజులు, ఇలా చాలా వెరైటీస్ని చూపిస్తున్నామండి. కుర్తాలు, కుర్తీలు, ఆ తర్వాత స్టిచ్ టాప్స్, ఇలాంటివన్నీ కూడా ఈరోజు వీడియోలో ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్ రెడీగా ఉంది. మీరు వీడియోను స్కిప్ చేయకుండా ఉంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఎంతో శ్రమపడి వీడియో తీసి పంపిస్తున్నారు. నేను కూడా చక్కటి గళాన్ని అందిస్తూ మీకు అందిస్తున్నాను. చూసుకోండి, ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది వీరి దగ్గర చాలా ఉంటుంది. మామూలుగా ఏదో నాలుగైదు ఫ్యాబ్రిక్ అట్లా కాదు, వారే తీసుకొచ్చి కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ని వారే డ్రై చేయించి పిచ్వాయ్ ప్రింట్స్లో రకరకాల డిజిటల్ ప్రింట్స్ కొత్తదనంగా పెడుతూ ఉంటారు. అందుకే రాజరాజేశ్వరి ఎంపోరియం అనగానే మనకు గుర్తుండిపోతుంది అనమాట. అక్కడ దొరికే వెరైటీ మళ్ళీ మనకి ఇంకెక్కడా దొరకదు. అలా స్పెషల్ కలెక్షన్ తోటి మళ్ళీ మేము ముందుకు ఒక వీడియోని తీసుకొచ్చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం నుంచి ఈరోజు అంతా కూడా కలంకారీ థీమ్ తోటి వెళ్తున్నామండి. కలంకారీ, ఇక్కత్, అలాగే mercerise cotton, Mangalagiri dress materials, ఇటువంటి వాటికి వెళ్తున్నాము. ఇప్పుడు ఫ్యాబ్రిక్ చూస్తారు కదా. అయితే ఫస్ట్ మనం చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూసింది కలంకారీ సిల్క్ శారీ విత్ బ్లౌజ్ తోటి వచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ.
ఇవి ఎప్పుడూ బాగుంటాయండి. చెన్నూరు సిల్క్ అంటారు దీన్ని. చెన్నూరు సిల్క్ మీద ఏంటంటే కొంతమంది నెల్లూరు సిల్క్ అంటూ ఉంటారు, కానీ చెన్నూరు సిల్క్ దాని మీద కలంకారీ ప్రింట్ వస్తుంది. దీనికి పెద్దగా మెయింటెనెన్స్ అవసరం ఉండదు, మనం జస్ట్ ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. Kalamkari silk saris with blouse తోటి వచ్చే బ్లౌజ్ ఏమో డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఈ చీరలు నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది వందల యాభై రూపాయలు, best quality. Next green colour. ప్రతి దానికి కూడా కలంకారీ డిజైన్లో చాలా డిఫరెంట్గా బ్లౌజులు వస్తాయి. పళ్ళు అంతా కూడా కలంకారీ డిజైన్, బ్లౌజ్ బాగా ఇచ్చారండి. ఆ బ్లూ కలర్ లీవ్స్ లాగా దాన్ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. నెక్స్ట్ కూడా కలర్ చాలా బాగుంది. ఇవన్నీ కలంకారీ సిల్క్ శారీస్ విత్ బ్లౌజ్ తోటి ఉన్నాయి, నైన్టీన్ ఫిఫ్టీ. ఇది కూడా బాగుంది, బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. మొత్తం కలంకారీ డిజైన్, ప్రతి దానికి కూడా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఇవి వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయి, హుందాతనంగా డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. అలాగే హౌస్ వైఫ్స్కి ఇంకా బాగుంటాయి, డైలీ యూజ్గా కూడా వాడుకోవచ్చు. బెస్ట్ ఫ్యాబ్రిక్, మంచి quality, premium quality, nineteen fifty. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి దగ్గర చాలా ఫ్యాబ్రిక్ అని అంటే ఫ్యాబ్రిక్లో బెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. అంటే కొత్త ప్రపంచం అని చెప్పచ్చు. అక్కడికి వెళ్తే మనం రెగ్యులర్గా తీసుకునేవి కాకుండా కొంచెం స్పెషల్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. బ్లౌజులు అయితే ప్యాచ్ వర్క్ బ్లౌజుల నుంచి చాలా బాగుంటాయి. ఈరోజు బ్లౌజెస్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ మనం చీరలు చూద్దాం. ఇవి నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్నాయండి. ఇవి Kalamkari silk saris with blouse తోటి వచ్చే నైన్టీన్ ఫిఫ్టీ. బ్లాక్ శారీ చాలా బాగుంది, దానికి మంచి కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నైన్టీన్ ఫిఫ్టీలో వస్తున్నాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. క్రిస్మస్ అండ్ సంక్రాంతి పండుగలను దృష్టిలో ఉంచుకుని బడ్జెట్ రేంజ్ నుంచి చూపిస్తున్నానండి. అంటే ట్రెడిషనల్ వైపు వెళ్తే బాగుంటుంది. మగవారికి కూడా ఇక్కత్తులో కుర్తాస్ అటువంటివి కూడా చూపించబోతున్నాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు మాత్రం చూడండి. ఇవన్నీ కలంకారీ సిల్క్ శారీస్ విత్ బ్లౌజులతో వచ్చాయి, నైన్టీన్ ఫిఫ్టీ. వీటిల్లోనే కలంకారీ కాటన్ కూడా ఉంది విత్ బ్లౌజ్ తోటి, లెవెన్ ఫిఫ్టీకి వస్తాయండి. అంటే రెండు రకాల ఫ్యాబ్రిక్ని కూడా చూపించడం అవుతుంది. కలంకారీ సిల్క్ శారీస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీ, కలంకారీ కాటన్ అయితే లెవెన్ ఫిఫ్టీ. రెండు రకాల ప్రైజెస్లో ఉన్నాయి.
ప్రీమియం క్వాలిటీ, ఇందులో కూడా క్వాలిటీ ఉంటుంది. మనకి కలంకారీ కాటన్లో తక్కువలో తక్కువ సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి. కానీ క్వాలిటీ పెరిగే కొద్దీ రేటు పెరుగుతుంది. ఆ క్వాలిటీ అనేది మీరు చూసుకోండి. ఇక్కడ శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి దగ్గర ప్రీమియం క్వాలిటీలో అంటే బెస్ట్ క్వాలిటీలోనే మనకి ఫ్యాబ్రిక్ అనేది దొరుకుతుంది. ఈ Kalamkari silk saris and Kalamkari cotton saris వీటిల్లో ఏంటంటే మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు. కలంకారీ సిల్క్ శారీస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి. కలంకారీ కాటన్ శారీస్ అయితే లెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. చాలా బాగున్నాయండి, డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయి. ట్రెడిషనల్ శారీస్, చెన్నూరు సిల్క్కి కలంకారీ ప్రింట్ వస్తుంది. కొంతమంది నెల్లూరు సిల్క్ అంటూ ఉంటారు, కానీ ఇవైతే మాత్రం రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఏంటంటే చెన్నూరు సిల్క్ వస్తుంది, దాని మీద మొత్తం కలంకారీ ప్రింట్లా వస్తుందండి. క్వాలిటీ బాగుంటుంది, ప్రతిదీ డిజైన్స్ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. ఇప్పుడు చూపిస్తున్న ఈ కలంకారీ శారీస్లో సిల్క్ చూస్తున్నాం, కాటన్ కూడా చూస్తున్నాం. రెండు రకాల వెరైటీస్ కూడా చూపించడం జరుగుతుందండి. చాలా కలెక్షన్ ఉంది. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలంకారీ సిల్క్ శారీస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి. కలంకారీ కాటన్ శారీస్ అయితే కనుక ప్యూర్ కాటన్ లెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి. డిజైన్స్ కూడా బాగున్నాయండి. మ్యాచింగ్ బ్లౌజ్ కూడా చాలా కరెక్ట్గా వచ్చింది. కొన్ని కొన్ని శారీస్కి ఏంటంటే అసలు ఆ చీరకి బ్లౌజ్కి సంబంధం ఉండదు, అదొక స్టైల్ అనుకోండి, అలా ఇస్తారు. ఈ డిజైన్స్ ఏంటంటే చాలా వరకు కూడా మ్యాచింగ్ అయ్యేలాగానే ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగుందండి, మొత్తం కలంకారీ డిజైన్, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఈ చీరలు బాగుంటాయి ఎలా అయినా కూడా. మనం పెద్దగా ఏమొద్దండి, చిన్న బ్లాక్ బీడ్స్ కానీ ఏదైనా చిన్న బీడ్స్ వేసుకుని చిన్న దండ వేసుకున్నా చాలండి. మామూలు తక్కువ ధరలో ఏదైనా మ్యాచింగ్ ఒక్కటి బీడ్స్ కలెక్షన్ ఏదైనా తీసుకుని అది వేసుకుంటే చాలు. అంటే ఏదో చుట్టబెట్టి కట్టేస్తే ఏ చీర బాగోదు. ఇప్పుడు ఈ చీర వర్క్ చేసేవాళ్ళు ఆ బ్లౌజ్ని కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేయించుకుని దానికి మ్యాచింగ్ ఏదైనా బీడ్స్ వేసుకోండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అలా కాకుండా రెగ్యులర్ చీరలాగా మీరు మామూలుగా కట్టేసి మామూలుగా ఉంటే ఆ చీర మామూలుగానే ఉంటుంది. కలంకారీ, మంగళగిరి, పోచంపల్లి ఇటువంటి కాటన్, సిల్క్, మెర్సిడేజ్ కాటన్ ఇటువంటి శారీస్ అన్నీ కూడా మనం రెడీ చేసారు అంటే చీర కట్టుకున్న తర్వాత రెడీ అయ్యేటప్పుడు సింపుల్గా ఏదైనా ఇయర్ రింగ్స్ అవన్నీ కూడా మ్యాచింగ్ ఉండేలాగా పెట్టుకుంటే ఇంకా హైలైట్ అవుతుంది ఆ చీర. లేదు అంటే ఇంకా సింపుల్గానే ఉంటుంది. హ్యాండ్లూమ్ శారీస్కి ఎప్పుడూ కూడా బీడ్స్ కలెక్షన్ లాగా టెర్రకోట జ్యువెలరీ ఇలా ఏదైనా సింపుల్గా మనం చక్కగా శిల్పారామానికి వెళ్తే బోల్డ్ దొరుకుతాయండి. అలా నాలుగైదు కలెక్షన్ పెట్టుకుని వయసుతో సంబంధం లేదు, ఏ వయసు వారైనా మనసుకు నచ్చినట్టు రెడీ అవ్వచ్చండి, తప్పు లేదు. అంటే ఇవి చిన్నపిల్లలే వేసుకోవాలి, ఇవి పెద్దవాళ్ళు వేసుకోకూడదు అని ఏమీ లేదు. మన మనసుకు నచ్చినట్టు మనం రెడీ అవ్వచ్చు, అదే మనకు ఆరోగ్యం కూడా. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా Kalamkari silk saris and Kalamkari cotton saris. రెండు రకాల ప్రైజులు ఉన్నాయండి. సిల్క్ శారీస్ అయితే నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి, కాటన్ శారీస్ అయితే లెవెన్ ఫిఫ్టీకి వస్తాయి. మీకు నచ్చింది పిక్ పెట్టండి, అది సిల్కా కాటన్ అడగండి. ఒకవేళ సిల్క్ అనుకుంటే మీరు ఆ ప్రైజ్లో తీసుకోవచ్చు, కాటన్ అనుకుంటే లెవెన్ ఫిఫ్టీలో తీసుకోవచ్చు. కాటన్ కూడా బాగుంటుందండి. మనకి కలంకారీ కాటన్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనకి Mangalagiri saris with rayon silk blouse వచ్చిందండి. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్, ప్లెయిన్ మొత్తం. వాటికి బ్లౌజ్ ఏంటంటే కలంకారీ డిజైన్లో రేయాన్ సిల్క్ వస్తుంది. అది ఫ్యాబ్రిక్ వచ్చి రేయాన్ సిల్క్. మనకి కలంకారీ పట్టు అనేది కొంచెం కాస్ట్ అవుతుంది. అంతొద్దు అనుకుంటే ఈ రేయాన్ బ్లౌజులు బాగా వస్తాయండి. నేను వాళ్ళ దగ్గర స్టోర్లో చేశాను అప్పుడు, నాకు రెండింటికి డిఫరెన్స్ తెలియలే, ఒక పట్టు బ్లౌజ్లానే ఉంది. నేను అప్పుడు మేడంని అడిగితే చెప్పారు, అందరూ పట్టు అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ అవుతుంది కదండి, ఇవి కొంచెం తక్కువలో వస్తాయి కానీ సేమ్ అలాగే ఉంటుంది అన్నారు. నిజంగా కూడా అలాగే ఉందండి. నేను అప్పుడు ఒకటి కూడా తెచ్చుకున్నాను. నేను రేయాన్ సిల్క్ వస్తుంది బ్లౌజ్. మీరు ఓన్లీ బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, శారీ బ్లౌజ్ కూడా తీసుకోవచ్చు. ధర చెప్పలేదు కదా, నైన్టీన్ ఫిఫ్టీ. నైన్టీన్ ఫిఫ్టీకి మీకు అలా సెట్ వస్తుంది. మీరు అలా తీసుకుని crop top, lehenga, long frocks అలా డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అని అనుకుంటే శారీలా కట్టుకోవచ్చు. చీరకి ఏదైనా మీరు ప్రింట్ వెళ్తారంటే వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం. ఇంకా ఈ లాస్ట్ కలర్ ఎంత బాగుందో, అన్ని కలర్స్ బాగున్నాయండి. మంగళగిరి ప్లెయిన్ పట్టు వచ్చి దానికి రేయాన్ కలంకారీ బ్లౌజ్ వచ్చిందండి, సిల్క్ బ్లౌజ్ నైన్టీన్ ఫిఫ్టీ, రెండు కలిపి నైన్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. Beautiful collection. Mangalagiri plain పట్టులో శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో చాలా డిఫరెంట్ కలర్స్ దొరుకుతాయండి. మనం డైరెక్ట్ మగ్గాల దగ్గర, అదే మనం మంగళగిరి వెళ్ళినా కూడా దొరకవు, అలాంటి స్పెషల్ కలర్స్ దొరుకుతాయి. వాళ్ళు ఆర్డర్ పెట్టడమే, ప్రతి చీర కూడా కలర్స్ చాలా బాగుండేలాగా చూసుకుని ఆర్డర్ పెడతారు. ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మీకు ఇవి దొరుకుతాయి. ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
మంగళగిరి పట్టు, ప్లెయిన్ పట్టు ఫ్యాబ్రిక్ అది. దానికి రేయాన్ సిల్క్ బ్లౌజ్, రేయాన్ ఫ్యాబ్రిక్లో pichwai print, Kalamkari print, fish print అలా వచ్చిందండి. అంటే ఇందులో మళ్ళీ మనకి చెన్నూరు పట్టులో వస్తుంది, అలా కాకుండా రేయాన్ సిల్క్లో వస్తుందండి బ్లౌజ్. బాగుంటుంది, చాలా బాగుంటుంది, తక్కువ ధర కూడా పడుతుంది. అందుకే మీకు చీర బ్లౌజు కలిపి నైన్టీన్ ఫిఫ్టీకే వస్తుంది. గ్రీన్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చి మెర్సిడీస్ ఇక్కత్ శారీస్. ఇవి ఇవి ఎప్పుడూ క్రేజ్ ఉంటాయి మనకి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో దొరుకుతాయండి. కలర్స్ చూసుకోండి, అన్నీ కూడా విత్ బ్లౌజులతో వస్తాయి, చాలా బాగున్నాయి. ఈ చీరలు మీకు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కే వస్తున్నాయి, పన్నెండు వందల నలభై ఐదు రూపాయలకే వస్తున్నాయి. హాయిగా తీసుకొచ్చండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, ధరలు తక్కువలో. ఒక్క మాటలో చెప్పాలంటే పండగ స్పెషల్ ఆఫర్స్ అని చెప్పచ్చు ఈ ధరలన్నీ కూడా. అంటే ఎప్పుడూ ఇలాగే ఉంటాయి, కానీ మీకు చూపించడానికి ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను, ధర తక్కువలో. ఎంత బాగుందో ఇది చూడండి, beautiful saris, mercerise ikat saris. Sorry twelve forty five కాదు, నైన్టీన్ ఫిఫ్టీ, రాంగ్ చెప్పాను, సారీ అండి ప్లీజ్. Nineteen fifty nineteen fifty నేను అదే అనుకున్నా, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఎట్లాగొచ్చాయి చీరలోని, ఒకవేళ ఏదైనా ఆఫర్ ఇచ్చారా అనుకున్నాను, అది నా పొరపాటే. మెర్సిడేజ్ ఇక్కత్ శారీస్ నైన్టీన్ ఫిఫ్టీ. ఇంక ఇవి తెలియని వాళ్ళు అంటూ ఉండరు, ఈ ఫ్యాబ్రిక్ ఇష్టపడిన వాళ్ళు కడుతూనే ఉంటారండి. దీనికి కూడా పెద్దగా మెయింటెనెన్స్ అవసరం లేదు. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంటుంది, అంటే ఎంత పొడుగున్నా కూడా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లోకి వస్తాయి ఇవన్నీ కూడా. ఇవి కూడా మీరు ఏదైనా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా, అంటే లెహంగా అలా కూడా ఏదైనా వెళ్ళొచ్చు, లేదంటే కట్టుకున్నా బాగుంటుంది. శుభకార్యాలు వంటివి ఉన్నప్పుడు మీకు ఎక్కువ మొత్తంలో ఒక పది ఇరవై కావాలన్నా కూడా మీరు వీరి దగ్గర తీసుకోవచ్చు. ఇంత కలెక్షన్ కోసం వేరే వేరే చోట తిరక్కండి. ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్. ఇప్పుడు మంగళగిరి అయినా, మెర్సిడేజ్ ఇక్కత్త కాటన్ అయినా, కలంకారీ అయినా ఇవన్నీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో తయారయ్యే హ్యాండ్లూమ్. ఈ హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం మనకుందండి. అంటే అన్ని సిల్క్ శారీస్తో పాటు హ్యాండ్లూమ్ శారీస్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి, మీ వార్డ్రోబ్లో ఖచ్చితంగా ఉంచుకోండి. మెర్సిడేజ్ ఇక్కత్ శారీస్ ఇవి నైన్టీన్ ఫిఫ్టీకి వస్తాయి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఏ చీరకు ఆ చీరే, చాలా బాగున్నాయి. నేను ఒక్కొక్కసారి ప్రైస్ అనేది కొంచెం మిస్ అయ్యి చెప్పచ్చు, మీరు ఫైనల్గా తెలుసుకోండి. నేను అన్నమాటే పట్టుకుని మాత్రం వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. నెక్స్ట్ మీనా కాటన్ శారీస్ అండి ఇవి. మీనా కాటన్ అనేది మనకి ఇప్పుడు చాలా కనుమరుగైపోయిందని చెప్పచ్చు, ఎక్కువ కనిపించట్లేదు. కానీ శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి దగ్గర మీనా కాటన్ ఎప్పుడు దొరుకుతుంది. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, థర్టీన్ నైంటీ నైన్.
Meena cotton saris thirteen ninety nine. చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసేసుకోవచ్చు. కొంతమంది కొన్ని రకాల చీరలు మళ్ళీ మళ్ళీ ఇష్టపడుతూ ఉంటారండి. అటువంటి వాటిలో మీనా కాటన్. మేము కొంచెం యంగ్గా ఉన్నప్పుడు ఎక్కువ మీనా కాటన్ కట్టేవాళ్ళం. ఎందుకు అనంటే ఆ డిజైన్స్ కానీ ఆ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగా మన్నుతుందండి. మేడంకి అవన్నీ గుర్తుండే ఆ మేడం ఎక్కువగా ఏంటంటే అన్నీ అలా ఓల్డ్ is gold అన్నట్టు అలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న రెడ్ అండ్ బ్లూ ఎంత బాగుందో చూడండి. Beautiful sari, Meena cotton saris ఇవి థర్టీన్ నైంటీ నైన్. ఆ కాటన్ గొప్పతనమే అంతది, ఇంక అంతే. చీర కట్టిన కొద్దీ కూడా దగ్గర అవుతూ ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంటుంది. మీనా కాటన్ హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు చూస్తున్నారు కదా, చూసుకోండి, hundred percent cotton thirteen ninety nine అంటే తక్కువ రేటుకు వచ్చినట్టే. ధర కూడా మీకు క్లియర్గా చూపించారు. మీకు నచ్చితే ఇప్పుడు నేను చూపించిన వాటిల్లో మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ని చూద్దాం. ఇవి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అండి. నేను మెర్సిడేజ్ ఇక్కత్ ఈ రెండు ఒకటి అనుకుని నేను ధర తప్పు చెప్పాను, అది సారీ అండి. మెర్సిడేజ్ ఇక్కత్ శారీస్ అయితే nineteen fifty, Mangalagiri dress materials అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్. ఎంత బాగున్నాయి చూడండి. హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ అంటే హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇదంతా కూడా చాలా బాగుంది. తర్వాత స్టిచ్చెడ్ టాప్స్కి వెళ్ళిపోదాం. ఇక్కడ వీళ్ళ దగ్గరే తయారవుతుంది. మిషన్ ఎంబ్రాయిడరీ కూడా వీళ్ళ బొటిక్లోనే చేస్తారండి. వీళ్ళ స్టోర్లో తయారవుతాయి ఇవన్నీ కూడా. స్టిచ్చెడ్ టాప్స్ వస్తాయి. ఇవి సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయండి. పదహారు వందల యాభై నుంచి పంతొమ్మిది వందల యాభై రూపాయలు. ఒకవేళ మీరు ఫ్యాబ్రిక్ తీసుకున్నా మీకు కుట్టుకూలు అన్నీ కలిపి ఇంతకంటే ఎక్కువే అవుతుంది. దానికంటే కూడా రెడీమేడ్ మీరు ఎలా తీసేసుకోవచ్చు. సైజెస్ ఇవన్నీ కూడా మీరు ఏదైనా డౌట్స్ ఉంటే స్టోర్ వారితోటి మాట్లాడండి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయడానికే ట్రై చేయండి. ఈ స్టిచ్డ్ టాప్స్ అన్నీ కూడా ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ నుంచి సారీ సిక్స్టీన్ ఫిఫ్టీ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి. నేను చూసానండి, చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది ఇక్కడ. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనకి రెగ్యులర్గా దొరికేవైతే ఏమి కాదు, చాలా డిఫరెంట్గా ఉంటాయి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. వెడితే మాత్రం ఖచ్చితంగా ఒక నాలుగు బ్లౌజులు, ఒక చీర అలా కొనుక్కు రాకుండా ఉండలేరండి. బ్లౌజులు అయితే మానలేరు మీరు, అంత బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అన్నీ కూడా చాలా బాగుంటుంది. అలాగే మొన్న నన్ను ఒకరు అడిగారు, మాకు కలంకారీలో కావాలండి, మా ఇంట్లో మా అబ్బాయి పెళ్ళుంది, తోడ పెళ్లి కొడుక్కి మా అబ్బాయికి కూడా కావాలని అడిగారు. నేను రాజరాజేశ్వరి ఎంపోరియం వారి నెంబర్ అలాగే వారి గురించి కూడా చెప్పాను. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ఫ్యాబ్రిక్ దొరుకుతుంది.
మీకు పిచ్వాయి ప్రింట్ కలంకారీ అనే కాదు, చాలా రకాల ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. సో మీరు ఏంటంటే ఇక్కడ మీకు కావాల్సింది మీరు ఇక్కడే డిజైన్ చేయించుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్ళిపోదాం. మెర్సిడైజ్ ఇక్కత్ మెన్స్ కుర్తాస్ అండి. కుర్తాస్ అన్ని కూడా డిజైన్ చేశారు చూడండి. ఇప్పుడు నేను చెప్పేది అదే, నాకు వాళ్ళ ఇంట్లో పెళ్ళుందని అడిగారు కదా, ఇప్పుడు ఆ ఎల్లోది ఉంది, హల్దీ ఫంక్షన్కి వేసుకోవచ్చు, పెళ్లి కొడుకుని చేసినప్పుడు ఒక కలరు, అట్లా మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు అండి. లేదంటే ఇంట్లో అందరూ థీమ్ లాగా వేసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవి మీకు ఎంతవరకు ప్రైస్ పడుతుందంటే నైన్టీన్ ఫిఫ్టీ, అంటే స్టిచ్ అంతా కలిపేసి ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసింది మీకు నైన్టీన్ ఫిఫ్టీకి వస్తుంది. మాకు అలా వద్దు, ఈ ఫ్యాబ్రిక్ కావాలి మేము డిజైన్ చేయించుకుంటాం అక్కడంటే మీరు ఈ ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్న కలర్స్లో ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుంది. ఇవి cotton kurtas, men's cotton kurtas వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ ఉన్నాయండి, పన్నెండు వందల యాభై రూపాయలు. ఎంత బాగున్నాయో చూడండి, మంచి క్వాలిటీ. నేను అన్నీ కూడా దగ్గరుండి చూసిన దాని మీద కాబట్టి చెప్తున్నాను. మన వీడియోలు కూడా ఏంటంటే నేను రెగ్యులర్ షాప్స్వే చేస్తున్నాను. Next cotton patch work blouses అండి. ఇది మెటీరియల్. ఇవి రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఆరు వందల నలభై ఐదు రూపాయల వరకు ఉంటాయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి స్పెషల్ అండి ఇది. నేను ఫస్ట్ వరకు వారి వీడియో చేసిందే ఈ బ్లౌజులతోటి. ఈ బ్లౌజులు మూడు వందల అరవై ఐదు రోజులు దొరుకుతాయి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు షాప్లో అవైలబుల్గా ఉంటాయి, ఎందుకంటే వారే డిజైన్ చేయిస్తారు కాబట్టి. కలంకారీ ప్యాచ్ వర్క్ తీసుకుని అంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఆరు వందల నలభై ఐదు రూపాయల వరకు ఉన్నాయి. మీరు అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి.
శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి నుంచి చూపించిన కలెక్షన్ అంతా మీకు నచ్చింది కదండి. ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆ స్టోర్కే వెళ్ళాలేమో, లేకపోతే మనం అయ్యో మనం దూరం ఉండిపోయాం అనే వారి కోసం నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను అంతే. అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. చాలా బాగుంటాయండి ఫ్యాబ్రిక్స్ నుంచి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ తోటి చాలా బాగుంటుంది. స్టోర్కి వెళ్తే పర్చేజ్ చేయకుండా రారు. ప్యాచ్ వర్క్ బ్లౌజ్ అంటే రాజరాజేశ్వరి ఎంపోరియం వారే, కలంకారీ పట్టు బ్లౌజ్ మగ్గం వర్క్ తోటి అంటే వారే, తంజావూరు పెయింట్ బ్లౌజ్ అంటే వారే. చెప్పడం మర్చాను, అమెరికాలో నన్ను ఒకరు వ్రతంకి పిలిస్తేనండి, వాళ్ళ ఇంట్లో పూజ ఉందని పిలిచారు, పేరు చెప్పొద్దన్నారు. తంజావూరు పెయింట్ తోటి బ్లౌజ్ వేసుకున్నారండి. అది మన మన సబ్స్క్రైబరే. సో నాకు చాలా హ్యాపీ అనిపించిందండి, ఎందుకంటే అది కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇటువంటి స్పెషల్స్ అన్నీ కూడా శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నేను లొకేషన్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తాను. ఆ లొకేషన్ సహాయంతో మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం, ప్రగతి నగర్. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు కూడా, ఇప్పుడు పండగల సీజన్ కదా, క్రిస్మస్ నుంచి సంక్రాంతి వరకు కూడా ఏంటంటే అందరూ కొత్త బట్టలని పర్చేజ్ చేస్తారు. ఈ పండగని నేను దృష్టిలో ఉంచుకుని అన్ని స్టోర్స్ నుంచి తీసుకుంటున్నానండి. ప్రతిరోజు మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను.
మీకు యూజ్ అయ్యేవే నేను అందిస్తున్నా. అందుచేత ఏంటంటే మీరు అన్ని వీడియోలు ఫాలో అవ్వండి. లేటెస్ట్ కలెక్షనే ఉంటుంది వీడియోలో. ఎక్కడా కూడా ప్రమోషన్ల పేరిట ఏదో షాప్లో మిగిలిన చూపించడం లేకపోతే వేరే వేరే చూపించడం అలా ఉండదు. మీకు ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర లేటెస్ట్ వస్తేనే నేను వీడియో చేసి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మీకు యూజ్ అవ్వాలి, నేను ఎంత కష్టపడి చేసినందుకు మీకు కూడా అది ఉపయోగపడాలి. Thank you so much అండి.